నాకు ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది. అసలు ఇన్ని బాధలు ఉన్నాయి పెన్షన్దారులకి. ప్రభుత్వమే వచ్చి వాళ్ళ చేతిలో పెట్టాల్సింది, మీరు వెళ్ళి ఆ చేతులతో అడుక్కోవాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడిందంట? మీరు అసలు ఏంటి, ఎలా రిటైర్ అయ్యారు, ఏ కేటగిరీ?
నేను జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్ రిటైర్ అయ్యాను.
ప్రిన్సిపల్. ఓకే.
ప్రిన్సిపల్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేశాను సర్వీస్లో ఉన్నప్పుడు. తర్వాత అంతకుముందు junior lecturers association general secretary, ఇదే 2007-8 ఆ ప్రాంతంలోనే, అంత సేమ్ది.
Years ఎప్పుడు రిటైర్ అయ్యారు? ఓకే ఓకే, మీరు కూడా సేమ్.
అయితే ఇప్పుడు పెన్షన్ అనేటువంటి ఒక భరోసా వ్యక్తికి రిటైర్ అయిన తర్వాత ఎట్లా జీవితం గడపాలి అనేటువంటి ఒక బాధ లేకుండా ఒక భరోసా, ఒక గ్యారంటీ ఇస్తుంది పెన్షన్ వల్ల.
ఎస్, అవును.
ఇప్పుడు పెన్షన్దారులందరూ కూడా అభద్రతా భావంలో ఉన్నారు. ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్, ఇన్సెక్యూరిటీ. ఏమిటి అసలు పెన్షన్ వస్తుందా లేదా? ఇప్పుడు డిఏ ఆల్మోస్ట్ ఓ సంవత్సరం అయిపోయింది, ఏం లేదు. 3, 4, 4, 5 డిఏలు బాకీ ఉన్నాయి. తర్వాత ఇప్పుడు ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఒక చట్టం చేసింది. ఆ చట్టం ఏమిటంటే అది వ్యాలిడేషన్ యాక్ట్. అంటే నాకు ఈ అధికారం ఉంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పుకుంటూ ఉంది. ఏమి అధికారం అంటే మీకు పెన్షన్దారులకు, పెన్షనర్స్కు ఎప్పుడు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి పెన్షన్ అనేటువంటిది మా అధికారంలో ఉంది అనేటువంటిది. ఇంతకుముందు అయితే పెన్షన్ ఇప్పుడు మాకు మామూలుగా 1972 పెన్షన్ రూల్స్ ఉన్నాయి. దాంట్లో ఏమిటంటే మేము మాది చివరి వేతనం ఏముంటాం, రిటైర్ అయ్యేటప్పుడు చివరి ఉద్యోగ జీవితంలో రిటైర్ అయ్యేటప్పుడు చివరి వేతనంలో 50% మీకు పెన్షన్ వస్తుంది అనేటువంటిది ఒక రూలు.
ఓకే.
అయితే ఇప్పుడు ఆ తర్వాత పరిణామాల్లో సుప్రీంకోర్టు తీర్పుల ద్వారా అనుకోండి, లేకపోతే పిఆర్సీ ద్వారా అనుకోండి, కొత్త పిఆర్సీ రికమెండేషన్స్ ఇంప్లిమెంట్ అవుతాయి, ఇంప్లిమెంట్ కావాలి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే మీకు పెన్షన్కు కొత్త పిఆర్సీని అమలు చేయాలా వద్దా అనేటి మా అధికారంలో ఉంది అనేటువంటిది.
ఓకే.
అంటే ఇట్లా అభద్రతా భావం. ఇంతకుముందు సుధాకర్ గారు చెప్పారు, ఇది అసలు పెన్షన్ ఫస్ట్కి వస్తుందా రాదా అనేటువంటిది ఒక బాధ, ఎదురు చూడడం ఇది.
అవును.
అయితే ఇప్పటికీ కొన్ని కొన్ని వర్గాలు ఉన్నాయి, వాళ్ళకు ఫస్ట్కి పెన్షన్ రావట్లేదు. ఉదాహరణకు మార్కెట్ కమిటీలో రిటైర్ అయినటువంటి వాళ్లకు, ఆ తర్వాత లైబ్రరీ సంస్థల్లో రిటైర్ అయిన వాళ్లకు ఫస్ట్కు పెన్షన్ వస్తున్నటువంటి గ్యారెంటీ లేదు. వాళ్ళకు ఏ 15వ తారీఖు 20వ తారీఖు ఉన్నటువంటిది ఉంది. నా ఉద్దేశంలో కొన్ని మనం వర్గాలు చేయొచ్చు పెన్షనర్స్లో. ఒకరేమో యంగ్ పెన్షనర్స్, అంటే ఈ మధ్య Retire అయిన వాళ్ళు, ఒక సంవత్సరం రిటైర్ అయిన వాళ్ళు అనుకోండి, వాళ్లకు పెన్షన్ బెనిఫిట్స్ మామూలుగా ఉంటాయి.
Age. Okay okay.
పెన్షన్ బెనిఫిట్స్ ఏమిటంటే మామూలుగా 3 పెన్షన్ బెనిఫిట్స్గా పేర్కొనవచ్చు. ఒకటేమో పెన్షన్, రిటైర్ అయిన తర్వాత పెన్షన్.
Okay.
రెండోది కమ్యూటేషన్, రెండో అంటే ఇప్పుడు మనము ఒక 40% కమ్యూట్ చేసుకోవచ్చు మన పెన్షన్లో, ప్రభుత్వానికి అమ్ముకోవచ్చు ఒక 40%.
అంటే ఎలా? ఓకే. ఓకే.
దానికి మనకు డబ్బు ఇస్తారు ముందు.
ఓకే.
ఎందుకంటే రిటైర్ అయిన తర్వాత ఏవో ఉంటాయి, అవసరాలు ఉంటాయి, పిల్లల పెళ్ళిళ్ళు కానీ, లేకపోతే అంటే పిల్లల చదువులు కానీ, ఇల్లు కట్టుకోవడం కానీ ఏదో ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇందుకు అనుకూలంగా మాకు ఇస్తారు, కమ్యూటేషన్ ఇస్తారు.
సెకండ్ వన్ అది.
ఆ తర్వాత గ్రాట్యుటీ ఇస్తారు. ఇంతకాలం మేము పనిచేసినందుకు ప్రతిఫలంగా కొంత గ్రాట్యుటీ ఉంటుంది.
ఓకే.
ఈ మూడు పెన్షన్ బెనిఫిట్స్ ఇవి. అయితే ఇప్పుడు పెన్షన్ బెనిఫిట్స్ రావట్లేదు ఈ యంగ్ పెన్షనర్స్కు. గత సంవత్సరం నుంచి రిటైర్ అయిన వాళ్ళకు పెన్షన్ బెనిఫిట్స్ రావట్లేదు.
అలా అంటే మరి పిల్లల పెళ్ళిళ్ళు అవి మనం ప్లాన్ చేసుకుంటాం కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే కదా, అందుకని చనిపోతున్నారు, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి.
అవును అవును,
పేపర్లో చూస్తున్నాం కదా, హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. ఏంది?
చనిపోయినప్పటికీ కూడా స్పందించట్లేదు.
ఎస్, స్పందించట్లేదు.
ఎస్, అలాంటి న్యూస్ కూడా మనం చూసాం.
ఎవరో ఒక పోలీస్ కానిస్టేబుల్ ఒకసారి ఒక వీడియో పెట్టాడు, నేను ఈరోజు సాయంత్రానికి ఆత్మహత్య చేసుకుంటాను అంటే అప్పుడు ఆయనకి ఇచ్చారు అని పిలిచి.
అవును అవును సార్, నేను చూసాను.
అంటే ఇట్లాంటి ఒక పరిస్థితి అనమాట.
అంటే మేము చచ్చిపోతున్నాము అని చెప్తేనే ఇస్తారా లేకపోతే ఇవ్వరా?
అది పరిస్థితి అండి. అంటే అసలు మాకు మేము పెన్షనర్స్గా మేము అసలు మన ప్రజల్లో భాగంగా ఆలోచిస్తున్నాం మమ్మల్ని, లేకపోతే తీసి పక్కకు పడేసి అర్థం కావట్లేదు.
మరి మీరు కూడా సర్వీస్లో అన్నేళ్ళు ఉండి ప్రభుత్వం కోసం పనిచేశారు కదా.
రెండు ప్రభుత్వాలు కూడా ఎస్ సర్వీస్లో అంటే మేమేమిటి ఉట్టిగా సర్వీస్ ఏదో ఉట్టిగా చేయడం కాదు, ఈ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధిలో భాగ మా దోహదపడ్డాం మేము. మామూలు ప్రభుత్వాలు ఆర్థికంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాయి కదా, అంటే ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటారు, మేము ఇంప్లిమెంట్ చేసేవాళ్ళం.
అదే అంటున్నా.
ఉద్యోగులంటే ప్రభుత్వ నిర్ణయాలు ఇంప్లిమెంట్ చేసేవాళ్ళం కదా.
అవును అవును.
మరి పాలసీలు అంటే దానివల్లనే కదా ఇంత అభివృద్ధి సాధించింది భారతదేశం కానీ, రాష్ట్ర తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ. మరి ఇప్పుడు ఏమిటంటే మేము రిటైర్ అయిన తర్వాత అంతే సంగతులు.
మీకు ఇప్పుడు ఓన్లీ ఒక పెన్షన్ మాత్రమే వస్తుంది, ప్రభుత్వం నుంచి రావాల్సిన డిఏలు కానీ పిఆర్సీలు కానీ.
అంటే యంగ్ పెన్షనర్స్ చెప్తున్నాను, ఇప్పుడు కొత్తగా రిటైర్ అయిన వాళ్లకు కమ్యూటేషను లేకపోతే ఇవన్నీ కూడా పెట్టేసి పెండింగ్లో. అయితే మేము అడగగా ఉద్యమాలు చేయగా చేయగా ఏమిటంటే 700 కోట్ల రూపాయలు, అంటే తెలంగాణ సంగతి చెప్తున్నాను, 700 కోట్ల రూపాయలు ఈ ప్రతి నెల ఇట్లా ఈ పెన్షన్స్ బెనిఫిట్స్ కింద ఇస్తాము అని చెప్పేసి నిర్ణయం జరిగింది.
ఓకే.
ఇప్పుడు చూడండి, క్యాబినెట్ డిసిషన్ కూడా గతి లేకుండా పోయింది. 3 నెలలు అవుతుంది క్యాబినెట్ డిసిషన్ తీసుకొని అది ఇంప్లిమెంట్ కావట్లేదు. ఆ తర్వాత ఇంకోటి మాకున్న ప్రధానమైన సమస్య ఏమిటంటే, ఇప్పుడు మామూలుగా వయస్సు మీరిన తర్వాత గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడంటే 3 వ్యవస్థలు ఉంటాయి అవతల ప్రతి వ్యక్తి కూడా. ఒకటి వృద్ధాప్యం, తర్వాత అనారోగ్యం సహజంగా వస్తుంది వృద్ధాప్యం తర్వాత, ఆ తర్వాత సహజంగా తర్వాత మరణం, దాన్ని మనం ఏం చేయలేం.
అవును అవును
అంటే మరి ఈ పరిస్థితుల్లో హెల్త్ అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత కదా.
అవును.
నిజానికి ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమిటంటే, మేము కొంత మేము కంట్రిబ్యూట్ చేస్తాము అంటే మీరెందుకు కంట్రిబ్యూట్ చేస్తారండి, మీరు ఉద్యోగస్తులు, ఉద్యోగంలో చాలా పాటుపడ్డారు, మాకు సర్వ్ చేశారు, దేశానికి సర్వ్ చేశారు, కాబట్టి మీకు ఫ్రీగానే మేము హెల్త్ కార్డ్స్ ఇస్తాము, హెల్త్ రేట్ మా బాధ్యత, అది ప్రభుత్వం బాధ్యత అని చెప్పేసి కూడా అన్నారు. ఇప్పుడు ఏమిటంటే మేము అడగ్గా అడగ్గా అంటే మా హెల్త్ కార్డ్స్ అంటూ ఒకటి ఇచ్చారు. ఫస్ట్ ఏమో కిరణ్ కుమార్ రెడ్డి గారి ఫోటోతో ఇచ్చారు, ఆ తర్వాత కేసీఆర్ ఫోటోతో ఇచ్చారు.
ఓకే. ఏ ప్రభుత్వాలు మారితే ఆ సీఎంలో ఫోటోలు
మారినవి ఫోటోతో ఇచ్చిన కార్డ్స్ మాత్రమే ఉన్నాయి మా దగ్గర. ఎక్కడ చెల్లట్లేదు, ఏ హాస్పిటల్లో కూడా ఎవరు దాన్ని పట్టించుకోవట్లేదు.
పనిచేయవు. అయితే సార్ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకుంటే ఏది బెటర్గా అనిపిస్తుంది మీకు పెన్షన్ల విషయంలో, ఏపీ ఆర్ తెలంగాణ?
రెండు ఒకటేనండి నా ఉద్దేశం, రెండు ఒకటే నా ఉద్దేశంలో అయితే రెండు ఒకటే.
అంతేనా? ఎవరు ఇవ్వట్లేదు.
అయితే ఈ హెల్త్ కార్డ్స్ సంబంధించి అనమాట మా ప్రధానంగా చాలా పోరాటం చేస్తున్నాం. హెల్త్ కార్డ్స్ కానివ్వండి, ప్రతి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నంటే చూడండి, కార్పొరేట్ హాస్పిటల్కి
ఇది లేదు, ఈ వైద్యానికి దీంట్లో లేదు ఇక్కడ అని చెప్పేస్తారు.
లేదు, వైద్యం కాదు. ఎందుకంటే ఇప్పుడు లక్ష లక్షల రూపాయలు ఏ చిన్న దానికోసం పోయినా సరే, ఒక మా మిత్రునికి ఏదో చిన్న వేలుకు ఒక చిన్న కురుపులాగా అయింది, ఒక హాస్పిటల్కి వెళ్ళారు, ₹1,00,000 డిమాండ్ చేసి దాన్ని తీసుకున్నారు వాళ్ళు, అది బాగు చేశారు.
అవుతుంది.
అంటే మాకు ఆరోగ్య పరిస్థితి ఉంది కదా, ఇవ్వండి అని అంటే సరే పోరాటం చేయగా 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 అడగ్గా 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 ఒకటి పిఆర్సీ ఏం చెప్పిందంటే గత PRC 1% of the pension లేక 1% ఆఫ్ the salary ఇవ్వాలి పెన్షనర్స్ నుంచి కానీ లేకపోతే ఉద్యోగస్తుల నుంచి కానీ ప్రభుత్వం 1% ఇస్తుంది. అట్లా ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేద్దాము, ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేసి ఈ హెల్త్కు సంబంధించిన సమస్యలను పట్టించుకుందామని.
ఓకే.
అది 1% పిఆర్సీ రికమెండేషన్ పోయింది, ఏమి దానికి ఏమి గతి లేదు, అతి లేదు. ఆ తర్వాత
ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్లో ఆ పేపర్స్ అన్నీ కూడా మీరు వాళ్ళకి సబ్మిట్ చేసినావా, లేకపోతే మీ డిమాండ్స్ అన్నీ వాళ్ళకి పెట్టినవా?
అన్నీ ఎన్నిసార్లు అండి, ఒకసారి కాదు రెండు సార్లు కాదు. అయితే ఇప్పుడు చెప్తాను, ఈ మొన్న క్యాబినెట్ ఏం తీసుకుందంటే 500 రూపాయలు వీళ్ళతో వసూలు చేద్దాం పెన్షన్స్తో, తర్వాత ఎంప్లాయీస్తో, మనం ప్రభుత్వం నుంచి 500 ఇద్దాం, ఇచ్చేసి ఒక కార్పస్ ఫండ్ ఏర్పాటు చేద్దాం, దాని నుంచి హెల్త్కు సంబంధించినటువంటి ఒక మంచి కార్డ్స్ ఇద్దాము, హెల్త్ కార్డ్స్ ఇచ్చిద్దామని నిర్ణయం తీసుకుంది క్యాబినెట్.
ఓకే.
మామూలుగా క్యాబినెట్ నిర్ణయం తీసుకుంటే ఆ రోజు సాయంత్రానికే జీవోలు రావాలి కదండి. ఇంతవరకు మళ్ళీ అసలు అతిగతి లేని పరిస్థితి ఏర్పడ్డది. అంటే ఇక్కడ డిఏలు రావట్లేదు, పెన్షన్ బెనిఫిట్స్ రావట్లేదు, హెల్త్ కార్డ్స్ లేవు, ఇంకా ఈ మధ్య
ఏ విధంగా కూడా మీకు బెనిఫిట్స్ లేవు అసలు.
లేవు ఏ విధంగా కూడా.
ఓకే బుచ్చిరాజు గారు నమస్తే అండి. మీరు అసలు రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షనర్స్ గురించి ఫైట్ చేయని రోజు అంటూ ఏమీ లేదేమో. I think మీరు రిటైర్డ్ అయినప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు మేము చూస్తున్నాం కదా, అసలు మీతోనే నేను చాలాసార్లు మాట్లాడాను. ఎందుకంటే ఇప్పుడు పెన్షనర్స్కు పెన్షన్ చెల్లింపుల్లో ప్రభుత్వానికి ఒక భారంగా ఉంది, అందుకనే పెన్షన్దారులను పట్టించుకోవడం లేదన్న.